Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ ఫ్రై. ఇలా ఇంట్లో సింపుల్గా చాలా టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా కూడా చేసుకోవచ్చు. దానికన్నా ముందుగా కొంచెం కర్డ్ తీసుకుందాము. ఈ లెగ్ పీసెస్ అయితే టూ ప్రాసెస్లో చేస్తానన్నమాట. ముందుగా కొంచెం కర్డ్ తీసుకొని అలాగే కొంచెం సాల్టు కారం కొంచెం సాల్టు కారం అలాగే కర్డ్ వేసాను కదా. కర్డ్ మరీ పుల్లగా కాకుండా కొంచెం స్వీట్నెస్ ఉండే వచ్చేటట్టు చూడండి, మరీ పుల్లగా అయితే బాగోదు. అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. అలాగే కొంచెం చిటికెడు పసుపు అయితే కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాము. అలాగే ఇది నేను ఇక్కడ మిల్కీ క్రీమ్ వేస్తున్నాను, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసాను, ఇది కూడా మీ ఇష్టం, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేయండి. కలిపేసిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కేఎఫ్సి చికెన్ కేఎఫ్సి పీసెస్ ఉన్నాయి కదా, చికెన్ పీసెస్ ఇందులో అయితే పెట్టేద్దాం మొత్తం మెల్ట్ అయ్యేటట్టు. అంటే జస్ట్ ఇది ఇందులో ఉన్న స్మెల్ పోయి చికెన్కి ఇది బాగా అద్దేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపెట్టిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన అయితే ఉంచేద్దాము పీసెస్. చూసారు కదా, క్రీమ్ అయితే ఇది పలచగానే ఉంటుంది. ఇలాగా ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఎక్కువ టైం లేదనుకుంటే ఒక ఇరవై నిమిషాలు. తర్వాత తీసేసిన తర్వాత అదే బౌల్లో మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. తర్వాత అందులోనే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం మైదా వేసి కొంచెం కలర్ వేసుకొని కలిపేసుకుందాము. ఈ గ్రేవీ అనేది థిక్గా రావాలి. అలాగే కలర్ అయితే మీ ఇష్టం, కలర్ అయితే మీ ఇష్టం, మీకు కావాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అసలు కలర్ అనేది వేసుకోకపోవడమే మంచిది, ఎందుకంటే హెల్త్కి కలర్ మంచిది కాదు కాబట్టి స్కిప్ చేసేసినా పర్వాలేదు. లేదు మీకు కలర్ఫుల్గా కంటికి అట్రాక్షన్గా కనిపించాలి అనుకుంటే కలర్ అయితే వేయండి. అలాగే నేను ఇప్పుడైతే కొంచెం మైదా అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ వేసుకొని కలిపేస్తున్నాను. గ్రేవీ అనేది కొంచెం ముద్దగా ఉండాలి, ఎందుకంటే మన లెగ్ పీసెస్కి పట్టాలి కాబట్టి మిశ్రమం కొంచెం గట్టిగా వచ్చేటట్టు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. అలానే మరీ గట్టిగా కాదు, అలానే మరీ పలచగా కాకుండా కలపండి. నేను చెప్పాను కదా, నేనైతే ఎప్పుడు కేఎఫ్సి ఫ్రై చేసినా సరే ఈ చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై చేసినప్పుడు అయితే నేను ఇలాగే చేస్తాను. చాలా బాగుంటుంది, కరకరలాడుతూ చాలా స్పైసీగా బాగా వస్తాయి. ఈ ఈ లెగ్ పీసెస్ మనం షాప్ నుండి తెచ్చేటప్పుడు కానీ లేకపోతే ఇంటికి తెచ్చిన తర్వాత కానీ మనం చిన్న చిన్న గంటలుగా పెట్టుకున్న తర్వాత ఈ మసాలా అంతా దీనికి అద్దిచ్చామనుకోండి, మనకి ఈ ముక్కలకి స్పైసీనెస్ అంతా పట్టి చాలా క్రిస్పీగా అలాగే చాలా స్పైసీగా కూడా బాగా వస్తాయి. తర్వాత ఒక రెండు బ్రెడ్ ముక్కలు అయితే మనం మిక్సీ వేసుకొని ఇలాగైతే పౌడర్లా చేసుకుందాము. ఎక్కువగా అవసరం లేదు. నేను ఇక్కడైతే సిక్స్ పీసెస్కి నేనైతే ఒక రెండు బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. జస్ట్ ఒకసారి ఇలా తిప్పి ఆఫ్ చేసేస్తే సరిపోతుంది పౌడర్ లాగా. తర్వాత మనం ముందు మసాలా అంతా అది పక్కన పెట్టుకున్న ఈ లెగ్ పీసెస్కి అయితే ఇలాగ చేసేద్దాము. ఇదంతా చేయటం వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుందన్నమాట. మనం చికెన్ తినేటప్పుడు కరకరలాడుతూ వస్తాయి. అలాగే మనం పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఇలాగే పెట్టేద్దాము. చూసారు కదా, నేను తీసుకున్న పీసెస్కి అన్నిటికి కూడా ఇలా అప్లై చేసేసాను. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి తీసేసుకుందాము.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై అయితే అయిపోయినట్టే. మనకి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా లెగ్ పీసెస్ అయితే వేసేద్దాము. కొంచెం మనం లెగ్ పీసెస్కి స్కిన్తో తెచ్చుకుంటాం కాబట్టి ఆయిల్ తగిలిన వెంటనే పటపటమంటూ ఆయిల్ తూలుతుంది, జాగ్రత్తగా ఉండండి. కొంచెం దూరంగా ఉండి వేసుకుంటే మంచిది. చూసారు కదా, నేనైతే వేసేసాను. కలర్ఫుల్గా అలాగే అంతే స్మెల్తో చాలా చక్కగా వచ్చేసింది రెసిపీ అయితే. రెసిపీ నేనైతే ఇలాగే చేస్తాను. చికెన్ లెగ్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలు అయితే ఇష్టంగా ఇష్టంగా తింటారు. అలాగే మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Please subscribe to my channel Nazim cooking and vlogs. అలాగే ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ముందు ముందు కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఛానల్ కొత్త వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Keep watching Nazim cooking and vlogs. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chicken leg piece curry fry అయితే రెడీ అయిపోయింది. నేనైతే పక్కన తీసేసి మన సర్వీసింగ్కి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, చాలా చక్కగా అయిపోయింది. ఒక్కొక్క కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ. ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేకపోతే సండే టైంలో పిల్లలు కేఎఫ్సి ఇలాంటివి ఏమైనా అడిగినా సరే సింపుల్గా ఇలా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఫ్రిడ్జ్లో రెడీగానే ఉంటుంది కాబట్టి ఇలా తీసి ఇలా సింపుల్గా చేసేయండి. చాలా చిన్న ప్రాసెస్లో సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్పైసీగా అలాగే కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చేసింది. చూసారు కదా, నాకైతే ఒక ఇరవై నిమిషాలు పట్టింది. కాకపోతే మనం ఎక్కువసేపు పీసెస్ ఉంచితే టేస్ట్ వస్తుందని అరగంట అని చెప్తాం, కానీ మనకు అంత టైం లేకపోతే వెంటనే చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకు ముందు నోటిఫికేషన్ రావాలంటే క్లిక్ the bell.